అమ్మో, గొలుసు దొంగలు గంజాయి బ్యాచ్ గాలి నడుమ షెడ బరితెగిస్తున్నారు కదా. పోలీసు వాళ్ళంటే అసలు భయం భక్తి లేకుండా తయారవుతున్నారు. అగో అచ్చం సినిమాలల్లా పోలీస్ చెక్ పోస్టులను గుద్దుకుంటా పోయే స్మగ్లర్ గాలి చేసినట్టే చేసిర్రు గీ గంజాయి బ్యాచ్ బద్మాషోళ్ళు. చూడురి అన్న.
ఆర్ని పురాగా షెట్టిడిచిన భూతాల లెక్కనే బరిదెగిడుస్తున్నారు కదా ఈ నడుమ గంజాయి స్మగ్లర్లు. పోలీసు వాళ్ళంటే పురాగా దుడుచుకపోతున్నారు. Bhadrachalam bridge centre check post కాడ కావలిగాస్తున్న పోలీసు ఆయనను గుద్ది ఎట్లా పారిపోయిండో చూడు. నిన్న బ్యారికేడ్ అడ్డం పెట్టి ఆప చూస్తే గుద్దుడు గుద్ది పోతూనే ఉండ్రు బద్మాషోళ్ళు. ఏ దెబ్బకే అడ్డం పడ్డాడు పాపం పోలీస్ ఆయన. అటకెళ్ళి ఇంకో పోలీస్ ఆయన ఊరికి దొరకబడదామని ఎంట పడ్డాడు గాని వాళ్ళదేమో బండి ఏడ దొరుకుతారు, కళ్ళ ముంగటనే చూస్తుండగా పరారైపోయారు. ఆంధ్ర, ఒరిస్సా, ఛత్తీస్గఢ్ రాష్ట్రాలకెళ్ళి ఈ భద్రాచలం బ్రిడ్జి మీదంగా తెలంగాణకు గంజాయి చేరేస్తున్న బద్మాషులను దొరకబడదామని అక్కడి SP Rohit Raj sir check post పెట్టించి బ్యారికేడ్లు అడ్డం పెట్టి చెకింగ్ చేస్తుంటే గిట్లా పారిపోయిర్రు. కింద పడ్డ పోలీసు ఆయనకు చిన్నపాటి దెబ్బలు తగిలినాయట. కానీ దొరకబడుతున్న కొద్దీ పుట్టలకెళ్ళి శత పురుగులు బయటకు వచ్చినట్టే మోపైతున్నారు కదా గంజాయి స్మగ్లర్ గాలు కూడా. ఈ గంజాయి రవాణాను స్వయం ఉపాధి మార్గం లెక్క చాలా మందే చూసుకున్నట్టు ఈ లెక్కకు.